నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే కొబ్బరి పచ్చడి. ముందుగా ఒక హాఫ్ కొబ్బరి చిప్పకి సరిపడా చెప్తున్నాను నేను. అవి కొబ్బరి మంచి మీడియంగా ఉన్న కొబ్బరిని తీసుకుని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుని, ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, పచ్చి శనగపప్పు ఉంటాయి కదా అవి, చిటికెడు ధనియాలు, కొద్దిగానండి కొద్దిగా జీలకర్ర, చిటికెడు చిటికెడు జీలకర్ర ధనియాలు, కారానికి సరిపడా నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు. మనం తీసుకున్నది హాఫ్ కొబ్బరి చిప్ప మొత్తం అంటే ఒక ఒక బౌల్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. దాని క్వాంటిటీకి ఇవి దోరగా వేగిన తర్వాత ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న కొబ్బరి, వీలైతే కొబ్బరి తురుము కూడా ఈజీగా చేసుకుంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పచ్చడికి ఎప్పుడు కూడా బాగా ముద్ర కొబ్బరికాయ పనికిరాదు, లేత కొబ్బరికాయ పనికిరాదు, టేస్ట్ మారిపోతుంది. కాస్త పచ్చి వాసన పోయే వరకు వేయించుకుని సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అంటే పావు స్పూన్ ఉప్పు సరిపోతుందండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ చింతపండు కూడా నానబెట్టుకుని ఆ రసం కూడా వేసుకోండి. వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవటమే, అంతేనండి. చిటికలు అయిపోయే కొబ్బరి పచ్చడి టేస్టీ టేస్టీగా మన ఇంట్లోనే శుభ్రంగా వంటలు చిన్న చిన్న పిల్లలు వండుకునే పిల్లలకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది.